ప్రాథమిక హక్కులు ఏడు. ప్రాథమిక హక్కులు ఒక్కొక్క హక్కు మనం తీసుకున్నప్పుడు సమానత్వం అధికరణం పద్నాలుగు ఆర్టికల్ ఫోర్టీన్లో equality before law and equal protection of laws. న్యాయం ముందు అందరూ సమానమే, అన్ని చట్టాలు సమానంగా ఆదరించబడాలి, ఆమోదించబడాలి. Equality అనేది మనకి ముందు నుంచి Equality, లిబర్టీ, లైఫ్. ఒక మనిషి జీవించడానికి కావలసిన హక్కులో ఇవి అంతర్భాగం. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మేనకా గాంధీ కేసు వరకు కూడా సమానత్వం వేరు, స్వేచ్ఛ వేరు, జీవించే హక్కు వేరు అని చెప్పేవారు. అయితే Supreme Court of India Maneka Gandhi versus Union of India అనే కేసులో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సమానత్వం, స్వేచ్ఛ, జీవించే హక్కు విడివిడిగా ఉండవు, ఈ మూడు అంతర్భాగమే. ఒక వ్యక్తి సమానత్వానికి భంగం కలిగినప్పుడు అతని స్వేచ్ఛకు భంగం కలుగుద్ది, స్వేచ్ఛకు భంగం కలిగినప్పుడు జీవించే హక్కు కూడా భంగం కలుగుద్ది. ఈ మూడు అధికరణాలని గోల్డెన్ ట్రయాంగిల్ అంటారు, బంగారు త్రికోణం. ఒక మూల సమానత్వం ఉంటది, ఒక మూల స్వేచ్ఛ ఉంటది, ఒక మూల జీవించే హక్కు ఉంటది. ఈ మూడు ఒకదానికొకటి పెనవేసుకున్నటువంటి హక్కులు. ఈ మూడింటిని విడదీయరాదు. మేనకా గాంధీ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ న్యాయ సూత్రాన్ని తర్వాత కాలంలో సుప్రీంకోర్టు చాలా పటిష్టంగా అమలుపరిచింది. ఈ జీవించే హక్కు పర్యావరణం భంగం వాటిల్లినప్పుడు జీవించే హక్కుకు భంగం కలుగుద్ది, విద్యా హక్కు భంగం కలిగినప్పుడు జీవించే హక్కు భంగం కలుగుద్ది, అలాగే అభివృద్ధి చెందే హక్కు రైట్ టు డెవలప్మెంట్ భంగం కలిగినప్పుడు జీవించే హక్కు భంగం కలుగుద్ది, గోప్యత రైట్ టు ప్రైవసీ కూడా జీవించే హక్కులో భాగం. అందుచేత మనిషి ఒక పరిపూర్ణమైన జీవితాన్ని గడపాలి, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అనుకున్నప్పుడు ఆ మనిషికి కావలసిన హక్కులన్నిటినీ కూడా మనం అధికరణం ఇరవై ఒకటిలో ఉన్న జీవించే హక్కు ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మేనకా గాంధీ కేసు తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన కేసులను పరిశీలిస్తే అవి పర్యావరణ కానికి సంబంధించిన కేసులు కావచ్చు, అలాగే ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఖైదీ హక్కులు కావచ్చు, మనిషి యొక్క డిగ్నిటీ, ప్రతి వ్యక్తికి హ్యూమన్ డిగ్నిటీ, ఆ హ్యూమన్ డిగ్నిటీ కూడా జీవించే హక్కులో ఒక భాగం. ఒక వ్యక్తికి రైట్ టు ఫుడ్, ఆహార భద్రత, అలాగే ఒక వ్యక్తికి ఆరోగ్య భద్రత, ఒక వ్యక్తికి విద్యా హక్కు, ఇవి ఒక మనిషి ఎదుగుదలలో ఒక బాలుడు యువకుడిగా మారడానికి, ఒక యువకుడు పరిపూర్ణమైన వ్యక్తిగా మారడానికి వివిధ సందర్భాల్లో వివిధ అంశాలపై ఉన్నటువంటి హక్కులన్నిటినీ కలిపి మనం అధికరణం ఇరవై ఒకటిలో జీవించే హక్కుగా చెప్పుకుంటాం. అందుకనే సహజ న్యాయ సూత్రాల ద్వారా ఈ జీవించే హక్కుకి పరిపూర్ణతను చేకూర్చడం ద్వారా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ప్రాథమిక హక్కులని కాపాడటంలో, ప్రాథమిక హక్కులు కాపాడటానికి చేసే ప్రక్రియలో ఎంతటి పెద్ద వ్యవస్థనైనా పరిమితులు విధించి భారతదేశంలో ప్రజల ప్రాథమిక హక్కులు అమలు చేయడానికి, అనుభవించడానికి ఒక స్పష్టమైన ప్రక్రియని, మార్గాన్ని సుప్రీంకోర్టు సుగమం చేసింది.